నమస్తే, welcome to JK TV. నేను శ్రీదేవి. సినిమాల్లోని తాగుబోతు క్యారెక్టర్లు చాలా విచిత్రంగా ఉంటాయి. సాధారణంగా తాగుబోతు క్యారెక్టర్లు చేసే వాళ్ళ నటనలో కొంత ఓవరాక్షన్ ఉంటుంది. నిజ జీవితంలో తాగుబోతులు ఇలా చెయ్యరు కదా అనిపిస్తుంది. కానీ అలాంటి అపవాదు రాకుండా తను చేసే తాగుబోతు క్యారెక్టర్లో ఎంతో వైవిధ్యాన్ని, మరెంతో విభిన్నత్వాన్ని చూపించిన నటుడు ఎంఎస్ నారాయణ. ఆయన కెరియర్లో చేసిన ఏడు వందల సినిమాల్లో రెండు వందలకి పైగా తాగుబోతు క్యారెక్టర్లే చేశారంటే ఆ పాత్రలను ఎంత అద్భుతంగా పోషించారో అర్థం చేసుకోవచ్చు. నటనలో, డైలాగ్ డెలివరీలో, బాడీ లాంగ్వేజ్ లో ఎవరిని ఇమిటేట్ చేయకుండా తన స్వంతంగా ఏర్పరచుకున్న శైలితో ఆయా పాత్రలకు న్యాయం చేసి ప్రేక్షకుల్ని నవ్వుల్లో ముంచెత్తిన నటుడు ఎంఎస్ నారాయణ. ఏప్రిల్ పదహారో తేదీన కమెడియన్ ఎంఎస్ నారాయణ జయంతి. ఈ సందర్భంగా ఆయన జీవితంలోని కొన్ని విశేషాల గురించి తెలుసుకుందాం. రుక్మిణి చిత్రంలో తొలిసారి తాగుబోతు క్యారెక్టర్ పోషించారు ఎంఎస్ నారాయణ. ఆ సినిమాలో చేసిన ఆ క్యారెక్టర్ కి అద్భుతమైన స్పందన వచ్చింది. దాంతో ఆ తరహా క్యారెక్టర్లే ఆయనకు ఎక్కువగా వచ్చాయి. రెండు వందల సినిమాల్లో ఆ తరహా క్యారెక్టర్లే చేసిన ఎంఎస్ కి వాటి మీద మోజు పోలేదు. ఒకే క్యారెక్టర్ ను మళ్లీ మళ్లీ చూపిన ప్రేక్షకులు కూడా బోర్ కొట్టలేదు. తాగుబోతుగా ఎంఎస్ చెప్పే డైలాగ్స్ ను బాగా ఎంజాయ్ చేశారు. ఆడియన్స్ దాన్ని ఎప్పుడూ మొనాటనీగా ఫీల్ అవ్వలేదు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఆ ఘనత ఒక్క ఎంఎస్ నారాయణకే దక్కింది అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. చిన్నతనంలో ఎన్నో కష్టాలు అనుభవించాడు ఎంఎస్. తల్లి ప్రోత్సాహంతో ఉన్నతమైన చదువును అభ్యసించాడు. ఆ రోజుల్లో కాలేజీలోని లెక్చరర్ గా పనిచేస్తున్న పరుచూరి గోపాలకృష్ణ దగ్గర శిష్యరికం చేశాడు. అది తను రచయితగా స్థిరపడేందుకు ఎంతో దోహదం చేసిందంటారు ఎంఎస్. తన క్లాస్మేట్ కళాప్రపూర్ణను ప్రేమించాడు. పరుచూరి గోపాలకృష్ణ దగ్గరుండి మరీ వారికి పెళ్లి చేయడం విశేషం. ఆ తర్వాత రవిరాజా పినిశెట్టి దగ్గర ఎంఎస్ నారాయణ రచయితగా చేరారు. ఆయనలోని నటుడిని మొదట గుర్తించింది రవిరాజే. ఆయన దర్శకత్వంలో వచ్చిన ఎం ధర్మరాజు ఎంఏ చిత్రంలో మొదటిసారి నటుడిగా అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత కొన్ని సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్లు చేశారు ఎంఎస్. స్టోరీ డిస్కషన్ లో అతని బాడీ లాంగ్వేజ్, ఏదైనా పార్టీలో డ్రింక్ చేస్తున్నప్పుడు అతను మాట్లాడే విధానం రవిరాజాకు బాగా నచ్చాయి. అందుకే రుక్మిణి చిత్రంలో నాగబాబు పక్కనే ఓ తాగుబోతు క్యారెక్టర్ ను ఎంఎస్ తో చేయించారు. తాను ఆ క్యారెక్టర్ చేయగలనా అనే సందేహం వచ్చింది ఎంఎస్ కి. నువ్వు తప్పకుండా చేయగలవని అతనిలో కాన్ఫిడెన్స్ ను నింపారు రవిరాజా. మొదటిసారి ఎంఎస్ చేసిన తాగుబోతు క్యారెక్టర్ కి చాలా మంచి పేరు వచ్చింది. ఇక అప్పటి నుండి తాగుబోతు క్యారెక్టర్ చేయాలంటే ఎంఎస్ నే పెట్టుకోవాలి అని దర్శక నిర్మాతలు భావించేవారు. ఆ తర్వాత ఎంఎస్ కి బాగా పేరు తెచ్చిన సినిమా మా నాన్నకు పెళ్లి. ఈ చిత్రంలో తాగుబోతుగా ఆయన చేసిన కామెడీని ఆడియన్స్ విపరీతంగా ఎంజాయ్ చేశారు. ఈ సినిమాలోని నాలుగు వందల అడుగుల సీన్ ని సింగిల్ షాట్ లో చేసి సెట్ లో అందరి చేత శభాష్ అనిపించుకున్నారు. రచయిత అవ్వాలని ఇండస్ట్రీకి వచ్చి తర్వాత నటుడుగా స్థిరపడిన ఎంఎస్ కొన్ని వందల సినిమాల్లో తన అద్భుతమైన నటనతో మంచి పేరు తెచ్చుకున్నారు.
తాగుబోతు క్యారెక్టర్ చేయడం, దానిలోనే కామెడీని పండించడంలో తనకెవ్వరూ సాటిలేరని అప్పట్లోనే నిరూపించుకున్నారు ఎంఎస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.